వచ్చి మార్నింగ్ 5 కల్లా రిపోర్ట్ చేశాను అక్కడ.
ఆ,
5కి లోపలికి తీసుకొచ్చారు.
ఉమ్,
5 కంటే 5 to 6 వరకు లోపలికి తీసుకొచ్చిన తర్వాత ముందుగా మన తంబ తీసుకున్నారు.
ఓకే.
అక్కడనే మళ్ళీ వేరే దగ్గర తీసుకొచ్చి బయట ఎండల దగ్గర కూర్చోబెట్టి మన ఆల్ టికెట్ అడ్మిట్ కార్డులు అడిచింది
ఉమ్,
అవి మన అడ్మిట్ కార్డు చెక్ చేసి కూర్చోబెట్టారు ఛాన్స్ సేపు.
ఉమ్,
మొత్తం టోటల్ ఈరోజు 100 members steel plant.
Okay.
100 మెంబర్స్కి 40 members absent,
40 members
40 members absent,
absent. Okay.
60 members present అయ్యారు.
ఉమ్,
అందులో 60 మెంబర్స్లో 9 members ex service men,
ఉమ్,
13 members height, 3 members చెస్ట్లో పోయారు, 10 మెంబర్స్ హైట్లో పోయారు.
ఉమ్, ఉమ్.
9 ఆఫ్టర్నూన్ 12 వదిలేరు రన్నింగ్.
అంటే ఫస్ట్ ఎంట్రీ అయిపోయిన తర్వాత ఫస్ట్ హైట్ చెక్, హైట్ chest చూసారా?
ఫస్ట్ హైట్ ఏంటంటే ముందు మనం చూసారు డాక్యుమెంట్ ఉంటుంది కదా, మనకు రాస్తారు కదా ఫామ్ మీద
ఆ,
మనకి ఇస్తారు కదా ఒక క్వాలిఫై అయిన ఫామ్స్ గట్రా,
ఓకే.
అవన్నీ రాయించారన్న.
ఆ,
అక్కడ బాగా లాగ్ అయిపోయింది. అయిన తర్వాత హైట్ చెక్ చేశారు, హైట్ చెస్ట్ అన్న, హైట్ చెస్ట్ అయిన తర్వాత రన్నింగ్.
ఓకే. తర్వాత రన్నింగ్. ఉమ్,
కావాలంటే హైట్ మిస్ అయింది, మళ్ళీ రీ హైట్ చెక్ చేశారు.
ఉమ్.
కానీ స్ట్రిక్ట్గానే ఉన్నాను, అంత ఈజీ కదా బాబు. ఫస్ట్ ఒక అబ్బాయి 169.5 వచ్చినా తీస్తే పక్కకి.
ఓకే. చెస్ట్.
చెస్ట్ కూడా అవకాశం వస్తుందని డిప్స్ కొట్టమన్నారు,
ఉమ్,
డిప్స్ కొట్టమన్నారు. అప్పుడు కూడా లేకపోతే పంపేస్తున్నారు. చెస్ట్ ముగ్గురు పోయారు, హైట్ 10 మంది పోయారు.
ఉమ్. ఓకే.
టోటల్ రన్నింగ్కి 12 మంది వదిలాడు మధ్యాహ్నం,
ఆ,
37 మంది వదిలాడు రన్నింగ్కి.
ఉమ్.
37 మంది వదిలితే 24 మంది రన్నింగ్ క్వాలిఫై అయ్యారు.
30కి 28?
37 మంది వదిలితే 24 మంది క్వాలిఫై అయ్యారు.
ఓకే.
రిమైనింగ్ 13 మంది డిస్క్వాలిఫై అయ్యారు.
ఉమ్.
వాళ్ళందరినీ పంపించారు. ఇప్పుడు 24 మంది ఫిజికల్ క్వాలిఫై అయిన వాళ్ళని, ఎక్స్ సర్వీస్ 9 మెంబర్స్, 32 మెంబర్స్ని డీవీ చేస్తాం, డాక్యుమెంట్ వెరిఫికేషన్ చేస్తాం, సెషన్ ఇంకా జరుగుతుంది.
ఓకే.
ఇది అయిన తర్వాత మెడికల్ పెడతాను అంటున్నారు. ఒకవేళ టైం ఉంటే పెడతారంట, లేకపోతే రేపు మార్నింగ్
అచ్చా, ఇప్పుడు డాక్యుమెంట్ వెరిఫికేషన్ జరుగుతుంది.
ప్రజెంట్ డాక్యుమెంట్ జరుగుతున్నాను.
ఓకే. ఆ తర్వాత అయితే రేపే జరుగుతుందిలే మీకు మెడికల్ ఇక.
టోటల్ ఈరోజు బాగా లేట్ అయిపోయింది కదా ఇప్పటికే, ఇంకా టైం పడుతుంది. అది కూడా చాలా లేట్ చేస్తాను
ఆహా. ఇది రామగుండమా?
కాదన్న. Vizag steel plant,
steel plant ఎక్కడ?
Vizag steel plant, Vizag Visakhapatnam.
Okay okay.
Total అయితే 100 మెంబర్స్ అన్న.
ఆ.
ఎర్లీ మార్నింగ్ వచ్చిన వేస్ట్ అన్న.
అందరిలో 24 అయితే ఇప్పుడు డాక్యుమెంట్ వెరిఫికేషన్కి వెళ్ళారు.
24 మెంబర్స్ ఫిజికల్ క్వాలిఫై అయిన వాళ్ళు, 9 మెంబర్స్ ఎక్స్ సర్వీస్ మ్యాన్ అన్న.
24లోనే.
24 మామూలుగా ఫిజికల్ క్వాలిఫై అయిన అన్న, ఎక్స్ సర్వీస్ మ్యాన్ సెపరేట్గా 9 మెంబర్స్, మొత్తం 32.
Okay okay.
Total 100 members, 40 members రాలేదన్న ఈరోజు,
ఆహా.
60 మెంబర్స్ వచ్చారు.
ఓకే.
అందులో 11 మంది ఏమో.
రన్నింగ్ ఎట్లుంది? రన్నింగ్ టైము అంటే ఎగ్జాక్ట్గా పడాలనా లేకుంటే కొంచెం అటు ఇటు అయినా తీసుకుంటారా?
లేదన్న, కరెక్ట్గా 24, ఎగ్జాక్ట్ 24.
వాచ్ అలో లేదా?
వాచ్ ఎలా ఉందన్న,
అలో ఉందా?
వాచ్ని పెట్టుకోవచ్చు.
ఓకే.
ఎగ్జాక్ట్ 24, 24 1 సెకండ్ కూడా లేదు.
ఓకే, అయితే ఇప్పుడు డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఇప్పుడు జరుగుతుందా? ఇప్పుడు
కంటిన్యూ అవుతుంది.
మీరు మార్నింగ్ ఎన్నింటికి వెళ్ళారు లోపలికి?
మేము 5 అలా చేసాము.
5కి వెళ్ళారు. స్టార్టింగ్ కాబట్టి ఇంత లేట్ అయ్యింది, ఎందుకంటే ఇప్పుడు యూపీ నోయిడాలో ఇప్పుడు నేను రేపు వెళ్తున్నా రిక్రూట్మెంట్కి.
ఆహా.
అక్కడ ఆల్రెడీ ఈరోజు మ్యాక్సిమం మార్నింగ్ 100 మెంబర్స్ వస్తే ఏంటంటే దాంట్లో 34, 37 అనుకుంటా. ఈరోజు ఒక వీడియో చేసిన, సో వాళ్ళు ఆబ్సెంట్ అయిపోయారు. 40, 60 ఉంటే దాంట్లో ఒక 34 Qualify అంతే.
ఆహా. అంటే ఉదయం కూడా మాకు లేట్ అయిపోయింది బాగా, ఉదయం 12 వదిలింది. అంటే ఒకటే బ్యాచ్ అండి మొత్తం కలిపి.
ఆహా, ఉదయం 12కి మీకు రన్నింగ్ అయింది,
ఉదయం 12 వదిలింది, ఎగ్జాక్ట్ 12 వదిలింది.
అందుకే లేట్ అయింది. ఎందుకంటే ఇప్పుడు ఇక్కడ యూపీ నోయిడాలో అయితే మార్నింగ్ అయిపోయింది రన్నింగ్ 7 కల్లా.
మేమైతే ఫస్ట్ బ్యాచ్ పడుతుంది చెప్పి మేము 2కి వచ్చాము గ్రౌండ్కి. కానీ 100 మందే కదా, అందులో ప్రజెంట్ అయింది 60 మెంబర్స్ కాబట్టి 4:30కి వచ్చిన ప్రాబ్లం లేదన్న. 4:30కి వచ్చిన ప్రాబ్లం లేదు. ఎలాగైనా లాస్ట్ అవ్వదు, 50 మెంబర్స్ మిగులుతారు. ఇంకెంతమంది ఉంటే అంతమంది పడేసేస్తున్నారు గ్రౌండ్. ఈ రోజు అయితే మొత్తం ఫైనల్గా రన్నింగ్ కోసం 35 మెంబర్స్ అంట.
ఓకే
అందులో 37 మెంబర్స్ ఉంటే 24 Qualify అయ్యారు. 40 members, 30 members disqualify అయిపోయారు అన్నమాట.
ఓకే, ఇప్పుడు నువ్వైతే రన్నింగ్ క్వాలిఫైగా?
రన్నింగ్ క్వాలిఫై అన్న.
ఓకే, కంగ్రాట్స్. ఏం కాదు ఇక తర్వాత Height chest వెళ్ళి రన్నింగ్ వెళ్ళిందంటే మ్యాక్సిమం క్లియర్ అయిపోతుంది.
ఇప్పుడు డాక్యుమెంట్ మాది కూడా టఫ్ వచ్చి 38 మందికి మా 6 మంది అయ్యారు. ఇంకా దగ్గర దగ్గర అయింది.
అంటే ఇప్పుడు బోర్డ్స్ వేసిరా? బోర్డు 1 డాక్టర్కి, బోర్డు 1, బోర్డు 1
ఇదేనా?
బోర్డ్స్ ఏమైనా వేసిరా? Board 1, board 2, board 3 అని?
అలా ఏం లేదు. మామూలుగా మనం వచ్చినప్పుడు టేబుల్ 1, టేబుల్ 2, టేబుల్ 3 3 టేబుల్ ఇచ్చారన్నమాట.
ఓకే, అయితే ఇప్పుడు డాక్టర్స్ వచ్చేటప్పుడు బోర్డ్స్ ఇలా వేస్తారేమో.
బోర్డు ఏముంటుంది మరి, రేపు వస్తుంది, రేపు ఉంటుందన్న మరి తెలియదు. ఇక అయితే ఈరోజు ఏం బిలీవ్ చేస్తున్నా ఇక్కడ డాక్యుమెంట్ ఆయన చూడాలి, మరి టైం అయితే పెట్టేస్తారు అన్నారు అంతే. ఇంకా టైం ఉందన్న ఇప్పుడు తర్వాత డీవీ ఇంకా 25 మెంబర్స్ ఉన్నారు డాక్యుమెంట్ వెరిఫికేషన్ చేసుకోవాలి.
ఓకే.
కంపల్సరీగా ఫోటోలు మాత్రం ఉండాలి. కొంతమంది ఫోటోలు లేకుండా వచ్చారు. వాళ్ళు మళ్ళీ వాళ్ళ పేరెంట్స్ ఫోన్ చేసి చెప్పి మళ్ళీ చేశారన్నమాట.
ఫోటోలు
ఫోటో అంటే ఫోన్ ఇస్తారు కదా, స్టార్టింగ్ ఫోటోలు ఇస్తారు కదా మనం. కొంతమంది తెలియక ఫోటోలు రాలేదు, ఒక ఇద్దరు ముగ్గురు. మళ్ళీ మన
అందుకే చెప్పిన ఈరోజు కూడా అక్కడ మనకి వెళ్ళగానే డాక్యుమెంట్ ఆర్డర్ ఉంటుంది చూడు, ఆర్డర్ అని చెప్పేసి ఒక బ్యానర్ ఏమైనా పెట్టారా?
ఆ, ఏం లేదండి రోడ్లు
అక్కడ పెట్టలే. ఇక్కడ మేము మా దగ్గర మా సెంటర్లో పెట్టి కాబట్టి క్లారిటీగా వాళ్ళకి ఆర్డర్లు ఏమేమి ఆర్డర్లు పెట్టుకోవాలని ఫొటోస్ ఇవన్నీ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. అంటే ఇదేనా అప్డేట్?
అంటే present 24, 34 members ఉన్నారు ప్రజెంట్ ఈరోజు ఆంధ్ర మెంబర్స్, 5 members అవుతుంది. రిమైనింగ్ 60 members, 32 members ఉన్నారు ఇంకా.
ఓకే.
ప్రజెంట్ ఇంకా డీవీ కంటిన్యూ అవుతుంది.
ఇక కొంచెం నెక్స్ట్ డే ఫాస్ట్గానే అవుతుంది.
విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ అండి.
ఓకే.
ఇది అయితే ఈరోజు అప్డేటు. ప్రజెంట్ నేను బీహార్ నుంచి యూపీ నోయిడా వెళ్తున్నా కాబట్టి ఢిల్లీకి ఫస్ట్, ఢిల్లీ నుంచి నోయిడా వెళ్ళాలి. సో రైల్వే స్టేషన్లో ఉండడం వల్ల కొంచెం డిస్టర్బెన్స్గా రావచ్చు, కొంచెం అడ్జస్ట్ చేసుకోండి. అందుకే నేను టెక్స్ట్ అయితే నేను అక్కడ కింద పెట్టడం జరిగింది. సో ఎవరికైతే మెయిన్ మెయిన్ పాయింట్స్ ఏమేమి జరుగుతుందని చెప్పేసి, రేపటికైతే వాళ్ళకి డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఈరోజు అయిపోయి మెడికల్ రేపటికి కంప్లీట్ టోటల్గా అయిపోతుంది. సేమ్ నేను ఏవైతే నేను అంతకుముందు వీడియో ఎక్స్ప్లెయిన్ చేసిన కదా, సో నార్త్ సైడ్ అంటే యూపీ నోయిడా కానీ, సో జార్ఖండ్ కానీ ఏ విధంగానైతే క్వాలిఫై పర్సెంటేజ్ ఉందో సో యూపీ నోయిడాలో, సో సేమ్ ఇక్కడ మన తెలుగు స్టేట్స్లో కూడా అదే విధంగా జరుగుతుంది. సో ఎందుకంటే 32 అంటే 25 to 30% మాత్రమే క్వాలిఫై అవుతారు కాబట్టి జాగ్రత్తగా ఉండండి. సో రన్నింగ్ అయితే ఇంకా ఎవరైతే టైం ఉందో వాళ్ళైతే ప్రాక్టీస్ చేసుకోండి. సో ఇంకా అప్డేట్స్ అయితే ఇస్తాను నేను, ఓకేనా. సో మళ్ళీ వీడియోతోటి మరో కలుద్దాం. ఇదే ఈ వీడియోలో ఏమైనా నాయిస్ ఉంటే అడ్జస్ట్ చేసుకోండి. రేపైతే నేను రేపు మధ్యాహ్నానికి వెళ్ళిపోతాను, ఎల్లుండి నుంచి కంపల్సరీ నేను అక్కడ నుంచి అప్డేట్స్ ఇస్తాను. సో ఇది అయితే video. Thank you for watching. Have a nice day.